భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ ఆధ్వర్యంలో చలో వరంగల్ రజతోత్సవ సభకు వెళ్తున్న క్రమంలో పలు ప్రాంతాల్లో నూతన బీఆర్ఎస్ గద్దెను ఏర్పాటు చేసి బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. చలో వరంగల్ రజతోత్సవ సభకు తరలి వెళ్లే ముందు ఇల్లందు జగదాంబ సెంటర్లో తెలంగాణ తల్లికి పూలమాలలు వేసి బస్సెక్కి జెండా ఊపి బస్సును ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ అనంతరం వారు మాట్లాడుతూ చలో వరంగల్ రజతోత్సవ సభ జయప్రదంకై ఇల్లందు నుండి భారీ ఎత్తున బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు బస్సులో వెళ్తున్నామని, అనేక మంది అభిమానులు మేము వస్తాం మేము వస్తామని స్వచ్ఛందంగా ఎంతో ఉత్సాహంతో ముందుకు వస్తున్నారని, స్వచ్ఛందంగా తరలి వస్తున్న బీఆర్ఎస్ శ్రేణులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుత ప్రభుత్వ పాలనలో ప్రజలు విసిగిపోయారని, ప్రజలు బీఆర్ఎస్ పాలన కొరకు ఎదురు చూస్తున్నారని, తప్పకుండా రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని వారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయాల సంస్థల చైర్మన్ దిండిగల రాజేందర్, ఇల్లందు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఎంతో ఉత్సాహంతో చలో వరంగల్ రజతోత్సవ సభకు బస్సులో బయలుదేరారు.
అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై చలో వరంగల్, చలో వరంగల్, జై తెలంగాణ, చలో వరంగల్, వరంగల్ చలో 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 చలో.
బీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై ఐదో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ బాపు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు వారి అడుగుజాడల్లో ఈరోజు లక్షలాది మంది వరంగల్ సభకు చేరుకోబోతా ఉన్నారు. ఇల్లెందు నియోజకవర్గం నుంచి వేలాదిగా ఇప్పటికే చాలా బండ్లు కదిలాయి. వేలాదిగా మేము తరలి వెళ్ళబోతా ఉన్నాము. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా రోల్ మోడల్గా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణలో అమలయ్యేటటువంటి పథకాలన్నీ కూడా యావత్ దేశానికి దిక్సూచిగా మారినటువంటి రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం. ఏర్పాటైన తరువాత ఇంత పెద్ద ఎత్తున దేశ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో మరి చలో వరంగల్ సభలో ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రాబోతా ఉన్నారు. మరి ఈ యొక్క విజయోత్సవ సభని మరి వచ్చిన వాళ్ళే కాకుండా, సభా ప్రాంగణం వాళ్ళే కాకుండా, ఇందాక మా కార్యకర్తలు చెప్తా ఉండే, రాని వాళ్ళు రాలేని వాళ్ళు ఈరోజు నాలుగు కోట్ల మంది టీవీల ముందు కూర్చొని తెలంగాణ బాపు కేసీఆర్ గారు ఏమి చెప్పబోతున్నారు, తెలంగాణకి ఏం సందేశం ఇవ్వబోతా ఉన్నారు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పరిపాలన ఈ సంవత్సరంన్నర కాలంలోనే పూర్తిగా ఫ్లాప్ అయింది.
తెలంగాణ రాష్ట్ర సమితి ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి ఆవిర్భవించి ఈరోజు తెలంగాణ బిడ్డలందరూ సగర్వంగా తలకా ఎత్తుకొని జీవిస్తున్నారంటే దానికి కారణం కేసీఆర్ గారు. పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించి దాని తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనందరినీ కూడా అన్ని విధాల అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ భారతదేశానికే తలమానికంగా భారతదేశానికే దిక్సూచిగా పరిపాలించినటువంటి నాయకుడు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర సమితి కానీ భారత రాష్ట్ర సమితి కానీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు పండగ వాతావరణంలో ఎక్కడ చూసినా గులాబీ జెండాలు కట్టుకొని గులాబీ తోరణాలు కట్టి గులాబీ జెండాలు ఎగరవేసి వాళ్ళ సంతోషాన్ని అందరితో పంచుకుంటూ మిఠాయిలు తినిపించుకుంటూ ఈరోజు ఇరవై ఐదవ వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా రజతోత్సవ సభలు వరంగల్లో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అన్ని ప్రాంతాల నుండి మన ఇల్లెందు నియోజకవర్గంలోని మారుమూల గ్రామాల నుండి ఇల్లెందు పట్టణం నుండి వేలాది మందిగా తరలుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా స్వాగతం చెప్తూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.